ఆవేదన వెళ్లగక్కారు.
మాకు నెల రోజుల నుంచి స్కూల్ లేదు. అంగన్వాడీ స్కూల్ తెరిస్తే మా పిల్లకాయలందరూ స్కూల్కి వెళ్తారు. మేము పండ్లకు కూడా పోవాలా. మేము పిల్లకాయల గురించి పండ్లకు కూడా పోలేకపోతుంటే మూడు పూటలు భోజనం పెడుతుండే. స్కూల్ లేకపోతే ఇవన్నీ జరగటం మాకు ఇక్కడ.
మా ఈ స్కూల్ మూసేసిన దానివల్ల పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు. మాకు ఇదేదో ఓపెన్ చేసి న్యాయం చేయమని.
ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా నాయకులు నాగయ్య మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ కేంద్రాలను తెరిచేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కేంద్రాలు మూతపడడం కారణంగా తల్లులు, గర్భవతులు, బాలింతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. లేని పక్షంలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా ఆత్మకూరు మండలం ఈ గిరిజన కాలనీ, వెంకట్రావుపల్లి గిరిజన కాలనీ. ఇక్కడ అంగన్వాడీ సెంటర్ దాదాపు 36 రోజుల నుంచి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ సమ్మెలో ఉండరు. ఇక్కడ పిల్లకాయలు ఇక్కడంతా గిరిజన కాలనీలో అందరూ పనులకు పోవాలా, బిడ్డల్ని అంగన్వాడీ సెంటర్లో పెట్టాలా. కానీ అంగన్వాడీ సెంటర్ మూతపడిపోయి దాదాపు 36 రోజులు అయితలకే ఆ బిడ్డలకి పోషకాహారం లేక, అట్టే ఇక్కడ ఉన్న గర్భిణీ స్త్రీలకు కూడా పోషకాహారం లేక, బాలింతలకు కూడా ఇక్కడ వాళ్ళు ఎవరు పోషకాహారం ఇవ్వకుండా ఈ రకంగా ఇబ్బందులు అవుతుంటే, ఈ అంగన్వాడీ మూసిన తర్వాత వీళ్ళందరూ కూడా పనులకు పోలేని పరిస్థితి. పిల్లకాయలు ఎట్టంటే పోతుండ్రు. వీళ్ళు పనులకు పోతే చిల్లా పల్ల పోతారు. ఆ పిల్లకాయలు దిక్కు లేక గిరిజన కాలనీలో చాలా ఇబ్బంది పడిపోతుండ్రు. అందువల్ల అంగన్వాడీ సమస్యలు ఏవైతే 36 రోజుల నుంచి సమ్మెలో ఉన్నారో ఆ సమ్మెని పరిష్కరించి వాళ్ళకి న్యాయమైన కోరికలు తీర్చి వాళ్ళేమి వాళ్ళ సాలీసాల జీతాలు మేము బతకలేని పరిస్థితిలో ఉన్నాము మా సాలీసాల జీతాలతో అని చెప్పి సమ్మెలో వాళ్ళు దాదాపు 36 రోజులు సమ్మెలో ఉన్నారు. ఆ సమ్మె వాళ్ళకి న్యాయం చేయాలనేది కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా సమ్మె
చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.